అప్పుడు ఉద్యమంలో పాడినటువంటి పాట అప్పుడు పంతడుపుల గణేష్ అన్న గురువు తీసుకురావడం జరిగింది. అలాగే పెద్ద పెద్ద వాళ్ళ ఇన్స్పిరేషన్తో నేను ఇలా ఈ గొప్ప స్థాయికి రావడం జరిగింది. Thank you అన్న, మీ అందరికీ కళాభివందనాలు. నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఇంకా ముందుకు నడిపిస్తున్నందుకు thank you so much అన్న.
తప్పకుండా.
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు కురిసెర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు ఈల్చిన
కొడుకుల గుండెలు తీర్చిన నైజాం కొడుకుల గుండెలు తీర్చిన
నైజాం కొడుకుల గుండె చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు కురిసెర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు ఈల్చిన.
కొడుకుల గుండెలు తీర్చిన నైజాం కొడుకుల గుండెలు తీర్చిన
అబ్బబ్బబ్బబ్బా వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
మనది పోరు తెలంగాణ.
ఎర్రని మల్లెలు నిద్రలేచరా నెత్తురు చిందిన నేల మనదిరా, చీమల దండు కదలి వచ్చరా పాముల గుండెలు బెదరవట్టరా.
పాముల గుండెలు బెదరవట్టెరా, పాముల గుండెలు బెదరవట్టెరా,
అబ్బబ్బబ్బా ఎర్రని మల్లెలు నిద్రలేచరా నెత్తురు చిందిన నేల మనదిరా, చీమల దండు కదలి వచ్చరా పాముల గుండెలు బెదరవట్టరా.
పాముల గుండెలు బెదరవట్టెరా, పాముల గుండెలు బెదరవట్టెరా.
బలే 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 వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
అడవిలో ఆకుల మేకులాయరా పిచ్చుక సైతం దండుగట్టెరా, నెమలిపించమే కత్తులాయరా కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు గలిపెరా, కోయిల కూడా గొంతు గలిపెరా,
కోయిల కూతల కొరడలాయరా దుప్పులు సైతం దుమ్ములేపరా, కందిరిగ కల్లెర్ర చేసరా కంజు పిట్టలే కదం దొక్కెరా.
కంసు పిట్టలే కదము దక్కెరా, కంసు పిట్టలే కదము దక్కెరా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
వడ్ల గింజలే పిడుగులాయరా దుక్కిల మొక్కలు జలధరించరా, ఎండిన గొంతుల ఏకమాయరా హక్కుల కోసం పోరు చేసరా.
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా,
వడ్ల గింజలే పిడుగులాయరా దుక్కిల మొక్కలు జలధరించరా, ఎండిన గొంతులే ఏకమాయరా హక్కుల కోసం పోరు చేసరా.
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
అబ్బా వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ, వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.